నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కోకోనట్తో బర్ఫీ ఎలా చేయాలో చూద్దామండి. కోకోనట్ పాలతో బర్ఫీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. నూనె, నెయ్యి, చక్కెర లేకుండా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక కప్పు ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఆ మిక్సీ జార్లో ఒక కప్పు టెంకాయ వేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. మనము ఏ కప్పుతో అయితే కోకోనట్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు నీళ్ళు తీసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టెంకాయ అయితే గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు టెంకాయ పాలు తీసుకున్నామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. బౌల్లో ఇలాంటి జాలిగంట ఉంటుంది కదండి, అది తీసుకోండి. ఇందాక గ్రైండ్ చేసిన టెంకాయని ఇందులో పోసేసుకోవాలి. ఇలాగా పాలంతా సపరేట్గా కిందికి వెళ్తుంది. చూడండి, నాకైతే పలుకులు పలుకులుగా అట్ట ఉంది. కొద్దిగా ఈ నీళ్ళు పోసి గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, టెంకాయ పాలంతా వచ్చేసింది. ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా చేతితో ప్రెస్ చేసామంటే పాలంతా కిందకి వచ్చేస్తుంది. ఈ కొబ్బరిని పడేయకుండా ఒక కడాయిలో ఫ్రై ఇలా కలుపుతూ ఉన్నామంటే కొబ్బరి అనేది పొడి పొడిగా వచ్చేస్తుందండి. మనం పళ్ళెంలోకి యూజ్ చేసుకోవచ్చు. మిక్సీ జార్ తీసుకోండి. ఈ జార్లో ఏ కప్పుతో అయితే మనము టెంకాయ కొలుచుకున్నాము అదే కప్పుతో అటుకులు తీసుకోండి. అటుకులు తీసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ టెంకాయ పాలతో ఇందాక గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ని ఇందులో వేసేసుకోండి. ఇందులో వేసుకొని ఉండ లేకుండా ఇలా విస్కర్తో కలుపుకోండి. ఇలా విస్కర్ లేని వాళ్ళు గరిటె అయినా కలుపుకోవచ్చండి. ఉండ లేకుండా ఇలా కలిపేసుకోండి.
ఒక కడాయి తీసుకోండి. ఆ కడాయిలో ఒక కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 కప్పు దాకా వేసుకోండి. ఇందులోకి హాఫ్ కప్పు దాకా నీళ్ళు పోసుకోండి. బెల్లం కరిగేదాకా ఇలా కలుపుతూ ఉండండి. మంట లో ఫ్లేమ్లో ఉండాలి. ఏ పాకం పట్టే పని లేకుండా ఇలా ఈజీగా అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతా పూర్తిగా కరిగిపోయింది. మనకు పాకం ఏమీ అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలండి. ఇందాక కలిపి పెట్టుకున్న కోకోనట్ పాలని ఇందులో వేసుకుందాము. చూడండి, అటుకులు ఈ పాలు కోకోనట్ పాలు అంతా పీల్చుకుంటుంది, అందువల్ల గట్టిగా అవుతుందండి. ఇలా ఉండలేకుండా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలేకూడదండి. చూడండి, ఎక్కడ ఉండలేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నామంటే నెయ్యి నూనె కానీ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఇలా కలుపుతూ ఉన్నామంటే మనకి స్వీట్ అనేది రెడీ అవుతుంది. ఇలా కలుపుతూ ఉన్నామంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదండి. ఇలా కలుపుతూ ఉండాలి. మీరు అలాగే వదిలేసారంటే కింద మాడిపోయినట్టు అనిపిస్తుందండి. ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడు ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. మనకి బర్ఫీ అనేది రెడీ అయిపోతుందండి. అప్పుడు అండి ఇలా కలుపుతున్నామంటే ప్యాన్ నుంచి సపరేట్ అయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఒక బాక్స్కి ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ప్యాన్ నుంచి నీట్గా వచ్చేసింది కదండి. ఇలా ఏదైనా స్పూన్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, ఇలా ఖచ్చితంగా ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసామంటే బాగా రేర్లుగా వస్తుంది. ఇలా చేసుకున్న వాటిని కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో అయినా ఒక అర్ధ గంట పెట్టేసుకోండి. ఇది బాగా సెట్ అవ్వాలి. నేను బయట పెట్టుకుంటున్నాను. బయట పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమి వేయట్లేదు, వేయకుండానే చేసుకున్నాను.
బెల్లంతో చేస్తే ఇంకా హెల్దీ అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా అడిగి మళ్ళీ తింటారనమాట. సెట్ అయినాక మళ్ళీ చూపిస్తానండి. చూడండి, కోకోనట్ పాలతో మనం రెడీ చేసిన బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు డిమోల్డ్ చేసుకుందామండి. చూడండి, చాలా చక్కగా వచ్చింది, ఎక్కడ అంటుకోకుండా వచ్చింది చూడండి. దీని మీద మీరు డ్రై ఫ్రూట్స్ వేసుకొని కూడా తినచ్చండి, అలాగే కూడా తినచ్చు. చూడండి, ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను. చూడండి, కోకోనట్ పాలతో మనం బర్ఫీ చేసామండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో మంచి వీడియోలు పెట్టాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.